నమస్తే, welcome to sama6 TV news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు స్థానిక ప్రజా ప్రతినిధుల ఆధ్వర్యంలో మండలం కేంద్రంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సందర్శించి రైతుల సమస్యలు తెలుసుకుని ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయొద్దు, రైతు పండించిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయాలి, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని వ్యవసాయ అధికారులకు వివరించిన స్థానిక కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రైతులను కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుంది. ఎన్నికల్లో చేసిన వాగ్దానం మేరకు రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తుంది, వరి పంటకు 500 బోనస్ ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచాల మండల సహకార బ్యాంక్ డైరెక్టర్లు వేదరే హనుమంత్ రెడ్డి, జైనిగే వెంకటేష్ యాదవ్, రమేష్, మంచాల ఎంపీటీసీ ఎడ్మ నరేందర్ రెడ్డి, మంచాల మండలం కోఆప్షన్ సభ్యుడు MD Wajid, senior Congress party నాయకులు మాదగోని జంగయ్య గౌడ్, నేనావత్ శ్రీనివాస్ నాయక్, పందుల లింగం గౌడ్, అస్వాల బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కటింగ్ పెడుతుండు రైస్ మిల్లులో.
ఎక్కడ రైస్ మిల్లు?
సో ఈసారి ఏం చేస్తున్నామంటే మాయిశ్చరు, తాలు మెయిన్ ఇవి రెండు మేము చెక్ చేసి కరెక్ట్ ఉంటే అడిగి పోయినాక 41 0.5 గ్రామ్స్ అట్లనే జోకిస్తున్నాం. అడిగి పోయినాక మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫార్మర్ని ఏమంటారు, మన లారీ లోడ్తో పాటు ఎవరెవరు ఉన్నారో వాళ్ళని వెళ్ళమంటున్నాం. అప్పటికి మిల్లరోడు కన్విన్స్ కాకపోతే అప్పుడే కటింగ్ అవుతుంది, కానీ ఫస్ట్ నుంచే కటింగ్ ఏం లేదు ఈసారి. అందుకని ఇంత
అంటే మినిమం 42
4105.
మరి 42 జోకుతురు కదా.
అది తాళ్ళ కొంచెం ఉన్నా కూడా పట్టకుండా మరి ఇంకో కాకపోతే
ఒక్క నిమిషం.
ఎందుకంటే లాస్ట్ టైం ఇంకొకటి, లాస్ట్ టైం వర్షాలు మంచిగానే ఉన్నాయి. ఈసారి ఏంటంటే వాటర్ సరిగా లేవు, తాళ్ళు బాగా వచ్చింది. ఎంత పట్టినా కూడా తాళ్ళు కాగితాలు ఉంటుంది, తాళ్ళు కనిపిస్తుంది.
కాగితాలు అనేది
ఆయన ఏమన్నాడంటే అక్కడికి వెళ్ళేసరికి కూడా వెయిట్ దిగిపోతుంది, ఆ తాళ్ళు ఉండేసరికి ఎండలకు మొత్తం వెయిట్ దిగిపోయింది. ఆమె 42 జోకినా కూడా అక్కడికి వెళ్ళేసరికి అదంతా దిగిపోయేసరికి వెయిట్, ఎందుకంటే నేను చెక్ చేసిన ఎందుకు ఇట్లా వెయిట్ దిగుతుందని ఈ రోజు జోకిచ్చి రేపు మార్నింగే చెక్ చేసిన, బ్యాగ్కి 500 తేడా వచ్చింది. ఒక బ్యాగ్కి ఆమె 41 5 పెడితే 500 గ్రామ్స్ 41 వచ్చింది. అట్లా అడిగి పోయేసరికి ఇంకోలోడు ఆయన 2 రోజులు అయింది అనుకో ఇంకా దిగిపోతుంది, దానికి ఆమె ఇంకా ఇబ్బంది పడుతుంది. అందుకని ఆమె ఏం చెప్తాను 40 జోకినా అక్కడ కలిసి సెట్ అవుతుంది, ఏ కటింగ్ అవ్వలేదు. అప్పటికే ఆయనకి ఏదన్నా తాళ్ళు కనిపించి కొందరు పట్టలేకపోతున్నారు కదా, తాళ్ళు కనిపించి అట్లా ప్రాబ్లం అయిన వాటికి కటింగ్ పెట్టినాడు ఆయన. అది కూడా ఫార్మర్స్ మాట్లాడుకున్నాకనే పెట్టిండు. ఈమె ఫస్ట్ చెప్పింది డీటెయిల్స్ అని కూడా, ఇట్లా ప్రాబ్లం ఉంటే కటింగ్ అవుతే నన్ను అడగండి, డైరెక్ట్ మీరే మాట్లాడుకోండి అని చెప్పేసి ఆ ఫార్మర్ డీటెయిల్స్ ఇస్తుంది.
మరి పట్టము ఏం చేయము, అట్లనే తీసుకొస్తాం, అట్లనే ఇస్తాం, 3 కిలోలు కట్ చేసుకోని మరి
అట్లా అంటే ఎట్లా మరి?
మీరు అన్నట్టు అందరు రైతులు
అట్లా మీరు అన్నట్టు అందరూ
పట్టాలంటే ఈడ 10,000.
అట్లా అంటలేనన్నా, మేము అట్లనే మిషన్ లెక్క తెస్తాము, ఈడ కాల్ చేస్తాము, అట్లే నింపేసి 3 కిలోలు తీసుకోరి.
అది కరెక్టేనే. అది అట్లా చేయండి మేడం, లేకపోతే ఒప్పుకుంటే మేము చెప్తున్నా.
అందరు రైతులు ఒప్పుకోవాలి కదా.
ఇప్పుడు పట్టాలంటే ఏమైతుంది, వర్షాకాలము ఆ పట్ట తీసే వరకల్లా వాన వచ్చింది అనుకో.
ఫస్ట్ జయలక్ష్మి ఎంత నీట్ గా పంపించినా ఎంత చేసినా ఆయన కటింగ్ చేసినాడు అనమాట. సో జయలక్ష్మి వద్దని చెప్పిన నేను. సాయి రాఘవేంద్రకి అయితే ఆయన దించుకున్నాడు బానే. మొన్న మణికంఠ పంపించిన, సాయి రాఘవేంద్ర అయిపోతే మణికంఠ అది సాధన ఉంది కదా, ఆయన ఎంత నీట్గా పంపించినా 2 లారీలు ఆపినాడు. ఆయనకు మా ఇష్టం ఉన్న వర్షానికి వచ్చిందని మేడం నేను దించుకోను, నిన్ననే అయింది అది, నేను దించుకోను, 30 చూపిస్తుంది, 41 చూపిస్తుంది, 40 చూస్తున్నాయి కొన్ని బ్యాగ్స్, నేను దించుకోను, కావాలంటే రిటర్న్ కొడతా అన్నాడు. రిటర్న్ ఎందుకు రిటర్న్ కొడితే మళ్ళీ ఇబ్బంది కదా ఫార్మర్కి. ఫార్మర్స్ చెప్తే వాళ్ళు మాట్లాడుకుంటా అని చెప్పేసి వాళ్ళు తీసుకున్నారు. తర్వాత ఏమైందో నాకు రైతుతో కాల్ చేయలే, ఈ రోజు తెలుస్తుంది అన్నది, ఆమె వస్తా అన్నది.
ఇప్పుడు మ్యాచర్ 17 వస్తే మీరు ఎంత కటింగ్ చేస్తున్నారు?
17 వస్తే కటింగ్ ఏమి ఉండదు మన దగ్గర.
ఎంత చెప్తున్నారు? ఎంత చెప్తున్నారు?
42
41.
40 కిలోల బ్యాగ్కి మీరు కటింగ్ ఎంత చెప్తున్నారు?
వాళ్ళైతే 41,500 చూస్తున్నారు స్టార్టింగ్ లో.
40 కిలోలు. అరే ఆగరాదన్నా జర.
స్టార్టింగ్ నేను చెప్పేది వినండి. స్టార్టింగ్ లో అయితే నేను చెక్ చేసినప్పుడు 17 కన్నా తక్కువ తీసుకున్నాను నేను, 14, 15, 16, అప్పుడు 41,500 అయింది. తర్వాత వీళ్ళు ఏం చేసినారంటే అయినా కూడా కటింగ్ అప్పుడు జరిగింది కదా, సో దానికన్నా 42 జోకుతుంది ప్రెసెంట్.
గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారంగా మ్యాచర్ 17 వచ్చింది అనుకో, 40 కిలోల బ్యాగుకు మీరు ఎంత కటింగ్ పెట్టాలి?
41, 41.
41 అంటే క్వింటాల్కు 2.5 కిలోలు, అంతేనా?
3 కిలోలు అవుతుంది. 41.5.
41.5 కదా.
41.5.
41.5.
క్వింటాల్కు 3 కిలోలు.
నార్మల్ గా గవర్నమెంట్ నుంచి
ఇక అది ఉంటుంది, బ్యాగ్ వెయిట్ అది అంతా వస్తుంది.
ఓకే, 3 కిలోలు.
ఏదైతే మంచాల మండలంలో ధాన్యం కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేసిందో ప్రభుత్వం, ఈ కొనుగోలు సెంటర్లను ఒక సొసైటీ డైరెక్టర్లుగా కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం వచ్చినాం. ఈ కొనుగోలు సెంటర్లలో జరుగుతున్న రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి ఇక్కడ ఉన్న వారిని అందరూ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే నిన్న మొన్న ఈ అకాల వర్షాలు పడుతూ ఈ ధాన్యం కొంత తడిసి నిమ్మొచ్చింది. ఈ తడిసిన ధాన్యం కానీ నిమ్మొచ్చిన ధాన్యం కూడా మ్యాచర్ కలుస్తలేదని చెప్పేసి కొంచెం రైతులను ఇబ్బంది పెడుతురని తెలవడంతో మేమందరం రావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలి, ప్రభుత్వానికి ఎలాంటి అపవాదు రావద్దని చెప్పి సీరియస్గా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాలు మరి స్థానిక మా ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారు కూడా మాకు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన వెంటనే మేము కూడా కల్లాలను విజిట్ చేసి మరి ఆయన సూచన మేరకు ఇక్కడ ఉన్న వారికి కూడా మేము ఈ తడిపొడి ధాన్యాన్ని కూడా మీరు అందరూ కొనాలి. ఎవరన్నా మిల్లర్సు ఇది తీసుకున్నట్టయితే వెంటనే మరి కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి రిపోర్ట్ చేయాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆ విధంగా రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా మరి ఈ ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి వెంటనే మిల్లర్లకు పంపించాలి. మిల్లర్లు ఎవరైనా మరి తీసుకున్నట్టయితే వెంటనే వాళ్ళ మీద రిపోర్ట్ చేయాలని చెప్పి కూడా మేము ఇప్పుడు చెప్పడం జరిగింది వీళ్ళందరికీ కూడా. మరి అదేవిధంగా ఈ వారం రోజులు కూడా మాన్సూన్ వర్షాలు ఉన్నాయని చెప్పి వెదర్ రిపోర్ట్ వస్తూ ఉంది. మరి జూన్ ఫస్ట్ వీక్ నుంచి కూడా మరి ఋతుపవనాలు వస్తున్నాయి, వర్షాలు ఉంటాయని కూడా చెప్తా ఉన్నారు. ఎంత తొందర అయితే అంత తొందరగా ఈ రైతుల ధాన్యాన్ని ఈ కల్లాల నుంచి షిఫ్ట్ చేసి రైస్ మిల్లర్స్కు పంపించాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తాం, కోరుతా ఉన్నాం. మరి ఏదైనా ప్రాబ్లం వస్తే వెంటనే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మరి కలెక్టర్ గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొస్తాం. రైతులకు ఎలాంటి నష్టం జరగకుండా చూస్తామని చెప్పేసి మా ప్రయత్నం చేస్తాం. అవసరం అంటే మా ఎమ్మెల్యే గారిని తోటి కూడా కలెక్టర్ దగ్గరికి వెళ్తాం. ఇవన్నీ కూడా రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగదని చెప్పి కూడా మరి మీ కొనుగోలు సెంటర్ల వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తామని చెప్పి తెలియజేస్తాం.
మంచాలలో కొనుగోలు కేంద్రంని కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, డైరెక్టర్లు, ముఖ్యమైన నాయకులను ఈ అకాల వర్షాలతోటి రైతులు ఇబ్బంది పడకుండా కొనుగోలు సెంటర్లను సందర్శించడం జరిగింది. ఒకటి, ప్రకృతి అతివృష్టైనా అనావృష్టైనా మొదట నష్టపోయేది రైతు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల కింద ప్రభుత్వం ఏర్పడింది. ఈ 2 సంవత్సరాల కాలంలో వర్షాలు లేవు. ఈ పంట బండే పోయే ధాన్యం రైస్ మిల్లు పోయే మూమెంట్ అని అకాల వర్షాలు రైతులను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. ఒకటేంటంటే నిజంగా కూడా ఈ ఎండాకాలంలో మ్యాచర్ 17 వస్తే 41 బస్తాకి తీయాలి. కానీ ఇవాళ గవర్నమెంట్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ తడి ధాన్యమైన తాలు అయినా రైతులను ఇబ్బంది పెట్టకుండా రైస్ మిల్లర్స్ ఖచ్చితంగా కొనుగోలు చేయాలని చెప్పి అది ఆర్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే కొంతమంది రైస్ మిల్లర్స్ రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న షాద్నగరు రైస్ మిల్లర్స్ ఆయన ఏంటంటే ఏకంగా గ్రూపుల్ని తడిధాన్యం వస్తుంది నేను తీసుకున్నానని చెప్పి అంటే ఎమ్మడే రంగారెడ్డి గారు ఎమ్మెల్యే, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారు కలెక్టర్ తోటి మాట్లాడి, డిసిఎంఎస్ మేనేజర్ తోటి మాట్లాడి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా నిజంగా కూడా రైతులు ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దని చెప్పి పార్టీ రంగారెడ్డి ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు ఆదేశించడం జరిగింది. మేము ప్రజాప్రతినిధులుగా కొనుగోలు సెంటర్లని చేయడం జరిగింది. ఒకటి ఏమంటున్నంటే రైతులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. కాకపోతే అతివృష్టిలో అనావృష్టిలో ప్రకృతి సంబంధించింది వర్షాలు ఇంకా వారం రోజులు ఉంటాయనేది కూడా వాతావరణ శాఖ చెప్తున్నది. మేము రిక్వెస్ట్ ఏంటంటే అధికారులకు చెప్పవలసింది ఏంటంటే మీరు రైతులను ఇబ్బంది పెట్టకుండా ఒకవేళ రైస్ మిల్లర్లు ఇబ్బంది పెడితే మీరు గవర్నమెంట్ కలెక్టర్ గారికి రిపోర్ట్ చేయండి. ఖచ్చితంగా రైతులు కూడా దానికి సహకరిస్తాడు. ఎవ్వరు కూడా ఈ ధాన్యము కొనుగోలు ఇబ్బంది పడతారేమని మీరేమో అధైర్యపడవలసిన పని లేదు. గవర్నమెంట్ స్పష్టంగా చెప్పింది, దానికి అనుకూలంగానే రైస్ మిల్లర్స్ తీసుకుంటారు. ఏమన్నా ప్రాబ్లం ఉంటే ఇప్పుడే చెప్పినాం. రేపు రంగన్న ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు ఆయన దృష్టి కూడా ఇప్పుడే ఈ రిపోర్టు చెప్తాం. మీరు ఎవ్వరు అధైర్యపడొద్దు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, రైతు ప్రభుత్వం. చూసినాం గతంలో కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో మన మండల కేంద్రంలోనే 4 సెంటర్లు ఉంటే అడ్డగోలుగా ధాన్యం లూటీ చేసిర్రు. మేము నిజంగా కూడా మా సొసైటీ బ్యాంకు ద్వారా 51 ఎంక్వైరీ వేయించి 32,60,000 కూడా రికవరీకి అది తేల్చిర్రు. కానీ మీరు ఎవ్వరు కూడా అధికారులు రైతులని ఇబ్బంది పెడితే మీరు అనవసరంగా చర్యలకు గురి తప్పదు. అది రైస్ మిల్ అయినా సరే, అధికారులైనా సరే, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం రైతు ప్రతిపక్ష ప్రభుత్వం, రైతు పక్షపాతి ప్రభుత్వం.
పక్షపాతి, పక్షపాతి.
అందుకేందంటే మీరు రైతులను ఇబ్బంది పెడితే అధికారులపైన ఖచ్చితంగా రైస్ మిల్లర్ల పైన చర్యలు ఉంటాయి. రైతులను మాత్రం ఇబ్బంది పెట్టొద్దని చెప్పి ఉన్న ధాన్యాన్ని తొందర ఈ వారం రోజులలో ధాన్యం
కొనుగోలు సెంటర్ వాళ్ళకు రైతులు కూడా సహకరించాలి.
సహకరించాలని కోరుతూ ఇది.
ఓకే, నువ్వు రెండు మాటలు చెప్పు. దీన్ని ఏదో.
ఏదున్నా చేసేసేరు. వస్తాంటున్నా. ఏది ఆ లారీ నేను చెప్పినా మిమ్మల్ని చెప్పేసిన.